హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరొక రోజు మన దేవుని గొప్పతనాన్ని, ఆయనలో ఉన్న ప్రత్యేకతను జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఈ లోక కార్యాలలో మా మనస్సు పెడుతున్నామే కానీ మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను మర్చిపోతున్నామన్నది జ్ఞాపకం చేసుకొని నీ కృప కొరకు వేడుకొనుటకు, నీ గొప్పతనాన్ని గుర్తించుటకు మా మనోనేత్రాలు తెరువమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? ఎంతసేపు మనల్ని మనం చూసుకోవటమేనా? మన చుట్టూ ఉన్న పరిస్థితులు చూసుకోవటమేనా? మన భవిష్యత్తుల గురించి దిగులు పడటమేనా? ఈ లోకంలో మనుషుల గురించే మన ధ్యాసంతా, వాళ్ళని మెప్పించాలి, వీళ్ళని మెప్పించాలి, వాళ్ళని నప్పించాలి, వాళ్ళ యొక్క ఫేవర్ పొందాలి, వీళ్ళ యొక్క దయాదాక్షిణ్యంలో బతకాలన్నట్టుగా మన జీవితంలో ఉంటున్నామే కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడని, మనం దోషులమై పాపులమైనప్పుడు మనల్ని విమోచించుట కొరకు తన రక్తాన్ని చిందించి మనల్ని కొన్నవాడు ఉన్నాడని గుర్తుందా? ఈ లోకంలో మనుషుడు మనుషుడు చేసుకున్న దాన్ని చూసి సంతోషిస్తున్నాడే కానీ మనిషిని చేసిన ఆ ప్రభువును చూడలేకపోతున్నాడు. ఒక్కసారి మనం సృష్టిని చూస్తేనండి, ఈ అనంతమైన సృష్టిని చేసిన దేవుడు ఎంత అనంతుడో ఉన్నతుడో అన్నది మనం గుర్తించుకోగలుగుతాం. ఇంతకీ మీరు నిద్ర నుంచి లేచారా లేదా? ఆ గదిలోనే ఉన్నారా? ఆ లైట్ల వెలుగులోనే ఉన్నారా? బయటకు వచ్చి ఆ ఆకాశాన్ని, ఆకాశంలో ఇదిగో ఉదయిస్తున్న సూర్యుణ్ణి, పక్షుల యొక్క స్వరాలను, ఆ ఉదయకాలపు ఆ అనుభవాలను మీరు అనుభవిస్తున్నారా? కనీసం వారానికి ఒకసారైనా ఆరు బయటకు వెళ్ళి, ఒక తోటలోనికి వెళ్ళి, ఒక సముద్ర తీరానికి వెళ్ళి, మీకు ఉంటే సముద్రం, లేక మీ పొలాల్లోకి వెళ్ళి మీరు పల్లెటూరులో ఉంటే, లేక మిద్దె మీదకు వెళ్ళి మీరు ఆకాశం వైపు చూస్తే, ఈ సృష్టికర్తను మనం స్తుతించడానికి మనకు అవకాశం దొరుకుతుంది. దావీదు ఎందుకు అంత స్తుతి కలిగిన వాడిగా, అంతగా కృతజ్ఞత కలిగిన వాడిగా, అంత భక్తి కలిగిన వాడిగా తయారయ్యాడో తెలుసా? అతడు ఒక గొర్రెల కాపరి.
ఆ గొర్రెలను తీసుకొని పొలంలోనికి వెళ్ళేవాడు. ఆరు బయట ఆ పచ్చికలలో ఆ గొర్రెలు మేపుతూ ఆ సృష్టిని చూస్తూ పరవశించేవాడు. ఒకసారి చూడండి, కీర్తన 8:3. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా. ఏం చూశాడు? ఆకాశాన్ని చూశాడు. ఆకాశములు అంటున్నాడు. మన కంటికి కనబడేది ఒక ఆకాశమే, కానీ మూడు ఆకాశాలు ఉన్నట్లుగా మనం బైబిల్లోనే చూస్తున్నాం. అంతరిక్షం ఎంత గొప్పదో విజ్ఞానం పెరిగిన తర్వాత ఈరోజు అనేకులు దాన్ని కనుగొని ఆశ్చర్యచకితులవుతున్నారు. నీవు కలుగు చేసిన ఆకాశములను, చంద్ర నక్షత్రములను, సూర్యుని చూస్తే కళ్ళు పోతాయి కదండి, చూడలేం కదా అంత వెలుగును. సూర్యుడిని నేరుగా చూడలేం కదండి, కానీ చంద్రుణ్ణి చూసి, నక్షత్రాలు మినుకు మినుకుమనే నక్షత్రాలను చూసి, ఆ ఆరు బయట తెల్లవారుజామున రాత్రి వేళ సమయాలలో కూడా గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటూ ఉండిపోతారండి. అక్కడ ప్రశాంతమైన ఆ వాతావరణంలో దేవుడు చేసిన సృష్టిని చూస్తూ, అద్భుతమైన ఆయన చేతి పనిని చూస్తూ, నీవు కలుగజేసిన ఆకాశములను చంద్ర నక్షత్రములను నేను చూడగా, మనుష్యుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడే పాటివాడు. ఇంత పర్వతాల మధ్యలో, ఇంత అనంతమైన లోకంలో ఒక మనుష్యుడు ఎంతటి వాడు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఆఫ్టర్ ఆల్ ఒక ఏరోప్లేన్లో ఎక్కి కొంచెం భూమికి ఎత్తుగా వెళ్ళగానే కింద ఉన్న భూమి అంతా బొమ్మరిల్లులాగా ఉంటాయి, మనుషులు చిన్న చిన్న చీపురు పొలల్లాగా ఉంటారు. ఇంకా కొంచెం పైకి వెళ్తే అసలు ఏం కనపడదు. ఇంత అనంతమైన సృష్టిలో దేవుడు నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు అన్నది ఆశ్చర్యం కదా, అది అద్భుతం కదా. నీ హృదయంలోనికి ఆయన గమనించి నీ హృదయాంతరేంద్రియాలను పరిశీలిస్తున్నాడు అన్నది ఎంత గొప్ప విషయం. అంత గొప్ప దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటకు నేనే పాటివాడను, నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. అయినప్పటికీ దేవుని దృష్టి మన మీదనే ఉందండి.
మీరు ఎప్పుడైనా ఒక ఫుట్బాల్ మ్యాచ్ కానీ చూసారా? పెద్ద ఆడిటోరియంలో కొన్ని వేల మంది ప్రేక్షకులు ఉంటారు. రెండు టీమ్స్ ఆడుతూ ఉంటాయి. ఒక రెఫరీ, కామెంటేటర్ ఉంటాడు. ఇప్పుడైతే వీడియో షూటింగ్స్ ఉంటాయి. అన్ని కెమెరాలు, అంతమంది దృష్టి, ఆట ఆడే వాళ్ళ దృష్టి అన్ని దేని మీద ఉంటాయి చెప్పండి? ఆ ఆడిటోరియం ఎంతో పెద్దదైనప్పటికీ, ఎంతోమంది జనం ఉన్నప్పటికీ అందరి దృష్టి దేని మీద ఉంటుంది? ఆ చిన్న బంతి మీద ఉంటుంది. ఆ బంతి కదలికలే ఆ గేమ్కు ముఖ్య స్థానం. అది ఎటు పోతుందో ఆట ఆడేవాళ్ళు అటే చూస్తారు, కూర్చున్న వాళ్ళు అటే చూస్తారు, కెమెరాలు అటే ఫోకస్ చేస్తారు, రిఫరీ దాని గురించే చెప్తూ ఉంటాడు. అందుకని ఆకాశాలు ఎంత పెద్దవైనా, అనేక గ్రహాలున్నా, నక్షత్రాలున్నా, నవగ్రహాలున్నా, గ్యాలక్సీ ఉన్నా దేవుని దృష్టి భూమి మీదే ఉంది. భూమిలో ఉన్న నీ మీద, నా మీదనే ఉంది. అందుకే వాక్యం చెప్తుంది, దేవుడు లోకమును, భూలోకమును ఎంతో ప్రేమించను కాగా తన ద్వితీయ కుమారుని ఈ లోకంలోనికి పంపించాడు. చాలామంది ఈ రోజున సైంటిస్టులు ట్రై చేస్తున్నారు, విజ్ఞానవేత్తలు పరిశీలనలు చేస్తున్నారు, పరిశోధనలు చేస్తున్నారు. మరో గ్రహానికి కొంతమంది మనుషుల్ని పంపించేద్దామా అని చంద్రుల్లో పడదామని చూశారు. అది అనుకూలమైన పరిస్థితులు లేవు. మార్స్ పంపుదామని చూశారు, అక్కడ మనుషుడు బ్రతకడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. మనుష్యుడు భూలోకంలో మాత్రమే ఉన్నాడు. కారణం, దేవుడు భూమి మీద మాత్రమే మనిషిని ఉంచాడు. మనిషి కొరకే భూమిని సృష్టించాడు. భూమి కొరకే మిగిలినవన్నీ ఏర్పాటు చేయబడ్డాయి. శూన్యంలో భూమి విరేలాడుతుందంటే, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరిగి వస్తుందంటే, మనం సురక్షితంగా ఈ భూలోకంలో ఉంటున్నామంటే, ఈ భూమి ఆకర్షణ శక్తి తగినంతగా ఉందంటే, మనకు కావలసిన ఆక్సిజను, నీరు, ఉష్ణము సమపాలల్లో మన జీవన శైలికి సరిపడినట్లుగా ఉందంటే అది దేవుని యొక్క అద్భుతమైన సృష్టి. ఈ గ్యాలక్సీలు అన్నీ కూడా భూమికి, భూమిలో ఉన్న వాటికి స్పాన్సర్ చేస్తున్నాయి అనొచ్చు ఇంగ్లీష్ మాటలు వాడితే. అవన్నీ కూడా మనకి సహకరించే మన కొరకే ఉన్నాయి అన్నట్టుగా దేవుడు సృష్టించాడు. ఎస్, మీరు ఎప్పుడైనా ఒక ప్లానెటోరియంకి వెళ్ళారా? వెళ్ళి చూడండి, గంటల తరబడి నక్షత్రాల గురించి వివరిస్తూ ఎంతెంతో దూసుకుపోతున్నట్టుగా నీకు ఆ ఫీలింగ్ వచ్చేటట్టు నిన్ను నా కుర్చీల్లో కూర్చోబెట్టి ఆకాశ మండలంలో నువ్వు ప్రవేశిస్తున్నట్టుగా చూపిస్తూ చెప్పి చెప్పి ఇంకా ఎంతో ఉంది, అంతు పట్టనదని ముగిస్తారండి. అనంతమైన దేవుడు సృష్టికర్త. ఆయనను గురించి ఆలోచించినప్పుడు నీ యొక్క గొప్పతనము, నీవు నీ డప్పాలు కొట్టుకోవటము, నీకున్న డిగ్రీలు, నీకున్న ధనము, నీకున్న బలము, నీకున్న సౌందర్యము, వీటిని బట్టి నువ్వు అతిశయించవు. కానీ వీటిని నీకు ఇచ్చిన ప్రభువును నువ్వు స్తుతించగలుగుతావు. బయట ఆకాశాన్ని సృష్టిని సూచించిన దావీదే మరొక మాట అంటున్నాడు. 139వ కీర్తన 14వ వచనము, నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. బహిరంగంగా ఇంత పెద్ద సృష్టిని చేసిన దేవుడు ఒక వ్యక్తిని ఎలా సృష్టించాడో నన్ను కలుగజేసిన విధము చూడగా. అసలు మీరు ఏమనుకుంటున్నారు మీ గురించి? మీలాంటి ఒక వ్యక్తిని తయారు చేయాలంటే అది సాధ్యమా? రోబోట్స్ తయారు చేస్తున్నారు కొన్ని లక్షల డాలర్స్ పెట్టి, కానీ అవి జీవం లేనివే. మీ శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని సిద్ధపరచటం అంటాం అసాధ్యం. ఒకవేళ అలా సిద్ధపరచాలంటే ఒక కన్ను చేసే పనికి 250 టెలివిజన్ స్టేషన్స్, 250 టెలివిజన్ రిసీవర్స్ కావాలంట. అంత పని మన కన్ను చేస్తుంది, 10 పైసలు ఖర్చు లేకుండా. మన బ్రెయిన్లో ఎలక్ట్రిసిటీ దానంతట అదే ఉత్పత్తి అవుతుంది. ఎన్ని బ్యాటరీలు అయిపోతాయో పెట్టుకోవాలంటే బ్రెయిన్కి మనం. మన చెవిలో ధ్వనులు వినబడటానికి ఎంత సున్నితమైన స్వరాలు వినగలిగినట్టుగా దేవుడు మన చెవిని నిర్మించి ఉన్నాడు. మన నాలుక మీద ఎన్ని రుచులు చెలిపే ఆ రుచుల నాడులు ఉన్నాయో తెలుసా? ఇలా చెప్పుకుంటూ పోతే మన శరీరంలో ఉన్న రక్తనాళాలు వరుసగా పెడితే కొన్ని వందల వేల మైళ్ళ దూరం వెళ్తాయని ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడు నేను ఫిగర్స్ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నాను. కానీ ఎన్ని ఎముకలు మన జీవితంలో అమర్చాడు, ఎంత చక్కగా లూబ్రికేషన్ పెట్టాడు. అసలు మనుషుడికి ఎంతగా ఎన్ని గ్యాలన్స్ ఆఫ్ బ్లడ్ ప్యూరిఫై అవుతుందండి. మనకున్న కిడ్నీస్ ఎంతగా మన రక్తాన్ని శుద్ధి చేసి మనల్ని ఆరోగ్యంగా కాపాడుతుంది. అది పాడైతే కొందరు ఎంతగా డయాలసిస్ చేయించుకుంటూ బాధపడుతున్నారు. నీవు ఎప్పుడైనా ప్రభువును స్తుతించావా నీకు ఇచ్చిన దేహాన్ని బట్టి? నీవెప్పుడైనా దేవుని యందు విశ్వాసముంచి ప్రభువా సృష్టికర్తవు నీవే, నన్ను ప్రేమించి నాకింత అద్భుతమైన శరీరాన్ని ఇచ్చావి అని ఆయనకు వందనాలు చెల్లించావా? మన బ్రెయిన్లో ఆలోచనలు పుట్టినట్లుగా చేసిన వాడు ఆయనే, మన నోటికి పదాలను అందించిన వాడు ఆయనే.
మాట్లాడగలిగినటువంటి సామర్థ్యం మనకి ఇచ్చాడండి. మీ నోటి మాటలతో ప్రభువును స్తుతిస్తున్నారా? ప్రభువును ఘనపరుస్తున్నారా? దేవుని మీద ధ్యాస ఉంచండి. ఎంతసేపు వాడేదో ఇవ్వలేదు, వీళ్ళేదో ఇవ్వలేదు, వాళ్ళేదో చేయలేదు, నేనేమీ సాధించలేదు అనే దిగులు చింతలతోనే ఉంటున్నారు. కానీ ఇన్ని ఇచ్చిన దేవుడు నన్ను పోషించే దేవుడు కాదా? నన్ను సంరక్షించే దేవుడు కదా? నన్ను కాపాడేవాడు ఆయనే కదా? నన్ను ప్రేమించి తన సొంత కుమారుణ్ణి బలిచ్చిన ప్రభు ఆయనతో పాటు సమస్తము నాకెందుకు ఇవ్వడు అన్న విశ్వాసం ఎందుకు మీరు కలిగి ఉండటం లేదు? ఈ రోజు నుంచి అద్భుతమైన దేవునిని, ఆశ్చర్యమైన ప్రభువును మనం నమ్మితే మన జీవితాలలో అద్భుతాలు చూడగలుగుతాం. ఆయన చేసిన సృష్టిని చూడండి, ఆయన నిన్ను కలుగజేసిన విధానాన్ని గమనించండి, ప్రభువును స్తుతించండి. హృదయాంతరేంద్రియాలను ఎరిగిన దేవుడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీవు నడవలసిన మార్గము నీకు చూపించదనని ప్రభు చెప్పడం అనేది ఎన్ని బిలియన్స్ ఆఫ్ జనులు ఉన్నప్పటికీ దేవుడు ఒక్కొక్కరిని పట్టించుకోగలిగిన వాడిగా, ప్రతి ఒక్కరిని ఒక ప్రత్యేకమైన రీతిగా నిర్మించిన వాడిగా ఉన్నాడన్నది మనం గుర్తిస్తే ధన్యులమవుతాం. నీ చేతిలో ఉన్న రేఖలు మరొకరి చేతిలో లేవు. నీ కన్ను విధానం మరొకరి కన్నులో లేదు. నీలో అంత ప్రత్యేకత ఉన్నది. నిన్ను బోలిన వాడు మరొకడు లేడు. ప్రతి ఒక్కరూ దేవునికి ప్రియులైన వారిగా ఉన్నారు. దేవుడు మనల్ని తన ఆకారంలో, తన స్వరూపంలో సృష్టించుకున్నాడు. దేవుడు మనకిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకొని ఆయనను కోరనందున, ఆయన గొప్పతనాన్ని గుర్తించనందున, ఆయనకు లోబడనందున, ఆయనను ప్రేమించనందున మన జీవితాల్లో నష్టాలు, కష్టాలు, శ్రమలు పాలవుతున్నామే కానీ నాకు మొరపెట్టు, నేను ఉత్తరమిచ్చదన్న ప్రభు, నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే, నన్ను వెతికితే నేను దొరుకుతానన్న ప్రభు ఎల్లవేళలా మన కొరకు సిద్ధంగానే ఉంటాడు. వాక్యాన్ని వింటుండగా దేవుని గొప్పతనాన్ని ఎరగండి. దేవుని వాక్యాన్ని పరిశీలిస్తుండగా నీవు ఎంత విలువైన వ్యక్తివో, నిన్నెంతగా ప్రేమించకపోతే ఆయన నీ కొరకు ఈ లోకానికి దిగొచ్చి తన ప్రాణం ఇచ్చి ఉంటాడన్నది ఊహించి చూడండి. మీ జీవితాలను ప్రభువుకు సమర్పించుకోండి. అనవసరమైన దిగులు చింతలు వదిలిపెట్టి ప్రభువులకు ప్రభు, రాజులకు రాజైన యేసు ప్రభు నా ప్రభువుగా ఉన్నాడని అతిశయించండి, ఆయన యందు ఆనందించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. లోకాన్ని చూసుకుంటూ, లోక కార్యాలని చూసుకుంటూ సంకుచితమైన మనసుతో మేము కోల్పోక, అనంతమైన దేవుడు మాకున్నాడని, ప్రేమామయుడైన ప్రభువు ఉన్నాడని, ప్రాణమిచ్చినంతగా మమ్మల్ని ప్రేమించిన యేసు క్రీస్తు మమ్మల్ని కాపాడగలిగిన వాడిగా, స్వస్థపరచగలిగిన వాడిగా, పోషించగలిగిన వాడిగా, ఆదరించగలిగిన వాడిగా ఉన్నాడని నమ్మటానికి మాకు సహాయం చేయి. అద్భుతమైన ఈ శరీరాన్ని దేవాలయంగా మేము కాపాడుకున్నటకు, మా హృదయాలలో నిన్ను ప్రభువుగా ప్రతిష్ఠించుకొని నీ సాక్షులుగా జీవించుటకు, నిన్ను మహిమపరచుటకు మాకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి.